హాయ్, హలో, నమస్తే, welcome to SV farms. Hi cock stars, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక సరికొత్త వీడియోతో మన SV farms మీ ముందుకు వచ్చింది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నెమలి పింగళ లేదా కోడి నెమలి పుంజు మనకు సేల్కి అయితే ఉంది. ఈ కోడి వివరాలు పూర్తిగా చెప్తాను, వీడియో లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఏమైనా విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే ఈ కోడి కోడి నెమల లేక నెమలి పింగళ పుంజు. దీని హైట్ చూసినట్లయితే 24 అంగుళాలు, వెయిట్ చూసుకున్నట్లయితే 3 కేజీల 700 గ్రాముల పైన ఉంటుంది. అంటే నియర్లీ 4 కేజీ వెయిట్ ఉంటుంది. అలాగే దీని వయసు విషయం వస్తే 1.5 సంవత్సరం అనమాట, సంవత్సరం 6 నెలలు ఉంటుంది. దీని తప్ని చాలా ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట, చాలా మంచి తప్ని. తప్ని వీడియో మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. మీకు నచ్చితే డిస్ప్లేలో అలాగే టైటిల్లో నేను ఫోన్ నెంబర్ ఇస్తాను, మీరు కాల్ చేసి వాళ్ళతో మాట్లాడి తీసుకోవచ్చు. క్వాలిటీ విషయంలో అయితే ఎటువంటి కాంప్రమైజ్ అయితే లేదు, చాలా మంచి క్వాలిటీ. దీని ధర విషయం చూసుకున్నట్లయితే 4000 రూపాయలండి. 4000 ఫిక్స్డ్ ప్రైస్ అనమాట. దీంట్లో ఎటువంటి డిస్కౌంట్ అయితే ఉండదు. ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయని చెప్తున్నారు. ఇంకా ట్రాన్స్పోర్ట్ విషయం చూసినట్లయితే హైదరాబాద్, గుంటూరు, విజయవాడ, తిరుపతి, బెంగళూరు వంటి సిటీలకైతే ట్రాన్స్పోర్టేషన్ ఉంది. మీకు ఎవరన్నా నచ్చినా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కాల్ చేసి మాట్లాడచ్చు. మీకు ఏ డౌట్ ఉన్నా కానీ తప్పని వీడియోలు అవైలబిలిటీ ఉన్నాయి, మీరు కాల్ చేసి వాట్సాప్లో హాయ్ పెడితే వాళ్ళు పంపిస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరు నచ్చితే కాల్ చేసి తీసుకోండి. Thanks friends, thanks for watching our YouTube channel SV farms. మీకు ఏమైనా నచ్చితే కాల్ చేయండి. జై హింద్, జై భారత్, వందే మాతరం. మీ SV farms.